తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పరిధిలోని మల్లిమడుగు రిజర్వాయర్ జలకళను సంతరించుకుంది. మల్లిమడుగు రిజర్వాయర్ ఫెంగల్ తుఫాన్ వర్షాలకు నిండుకుండను తలపిస్తోంది. మల్లిమడుగు రిజర్వాయర్ నీటి మట్టం పెరగడంతో పద్నాలుగు గేట్ల ద్వారా దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని తుఫాన్ హెచ్చరికలను రెవెన్యూ మరియు పోలీస్ అధికారులు జారీ చేశారు. మల్లెమడుగు డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రమౌళి మీడియాతో మాట్లాడుతూ ఇన్ఫ్లోయింగ్, అవుట్ఫ్లోయింగ్ గమనిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని వివరాలు తెలియజేశారు.
చంద్రమౌళి అండి, K Chandramouli, deputy executive engineer, Mallimadugu work చేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు మన మల్లెమడుగు reservoir point one eight one T M C of full capacity అండి. దాంట్లో ప్రజెంట్ ఫుల్ కెపాసిటీకి నిండిపోయింది. మల్లెమడుగు రిజర్వాయర్ మొత్తం నిండిపోయడం జరిగింది. పైనుంచి మనకి ఏంటంటే పైన తిరుమల కొండ మీద ఉన్న గోగర్భం దాంట్లో నుంచి కూడా నిండిపోయి వాటర్ కిందకు వదులుతూ ఉన్నారు. అవి వదిలితే మనకి త్రీ సిక్స్టీ సెవెన్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ ఫాలింగ్ షట్టర్స్ అని మనకి సైఫన్ సిస్టమ్ ఉంది. ఈ సైఫన్ సిస్టమ్ ప్రకారం ఆటోమేటిక్గా ఒక నలభై ఏడు వేలు క్యూసెక్ల వరకు ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ లోపు త్రీ సిక్స్టీ సిక్స్కి త్రీ సిక్స్టీ సెవెన్కి మధ్యలో ఉన్న దాన్ని మన వాటర్ని కంట్రోల్ చేస్తూ ఒక పద్నాలుగు షట్టర్ని టూ ఫీట్ లెక్కన అన్నిటి పెట్టడం జరిగింది. పైన వచ్చేటువంటి ఫ్లడ్ని చూసుకొని కొద్దిగా అవి ఆపరేట్ చేసుకుంటూ ఫైనల్గా మనకి వర్షం అయిపోయేలోపు మాత్రం దీంట్లో point one eight one T M C ఉండేటట్టు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మన జేఈస్ కూడా అందరూ కూడాను అరౌండ్ the clock ఇక్కడ ఉండటం ఉంది. ఎస్సీ గారు, సి గారు వాళ్ళు కంట్రోల్ యూనిట్ ఒకటి మనకి తిరుపతిలో పెట్టారు. దానికి ఎప్పుడెప్పుడు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ కూడా వీటిని ఆపరేట్ చేస్తూ ఉన్నామండి. Thank you.
Sir, ఇంకా ఈ ఉధృతి పెరిగే అవకాశం ఉంది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు రెయిన్ అంత లేదు, ఎయిర్ ఉంది కానీ రెయిన్ ఏం లేదు. కాకపోతే పైనుంచి వదిలింది ఇంకేమన్నా ఈ క్యాచ్మెంట్లో పడిన వాటర్ వల్ల కొద్దిగా పెరగొచ్చు అంటున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యుయేషన్ మనం సైట్ సిచ్యుయేషన్ చూస్తుంటే మాత్రం అంత పెరిగే పరిస్థితి అయితే కనిపించదు. ఇప్పుడు వస్తున్న దానికన్నా పెరిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు.